సాధారణంగా వర్షాకాలంలో కళ్ళ కలక వ్యాధి వ్యాప్తి చెందుతుంది. కళ్ళ కలక వ్యాధి బ్యాక్టీరియా లేక వైరస్ వలన సోకే అంటువ్యాధి అని పెరుమాలి ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ఆప్తమాలిక అధికారి వసంతరావు తెలిపారు. ఈ కళ్ళు కలక వ్యాధి వచ్చిన వారు కళ్ళు ఎరుపు ఎక్కడం, వెలుతురుని చూడలేకపోవడం, కన్ను నీరు కారడం, దురద, మంట, కన్ను పుసికట్టడం, కన్ను నొప్పి వంటి లక్షణాలు ఉంటాయి. ఈ వ్యాధి ఈగల ద్వారా కళ్ళు కలక ఉన్న వ్యక్తిని వాడిన వస్తువులు కళ్ళకు దగ్గరగా పెట్టుకోవడం వలన వ్యాప్తి చెందుతుంది.
నా పేరు ఎస్ వసంతరావు. నేను ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పెరుమాల్లో ఆప్తాల్మిక్ ఆఫీసర్గా పనిచేస్తున్నానండి, విజయనగరం జిల్లాలో. ఈరోజు నేను చెప్పవలసిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు మనకి వర్షాకాలం వచ్చింది. ఈ వర్షాకాలం రావడం వల్ల, ఈ వేసవి వర్షాకాలం మధ్యలో వాతావరణం తేడా ఉండడం వల్ల సీజనల్ వ్యాధులు వస్తున్నాయి. అందులో భాగంగా మేము కంటికి సంబంధించి కూడా కొన్ని రకాలైన వైరస్ సోకడం వల్ల కానీ బ్యాక్టీరియా సోకడం వల్ల కొన్ని రకాలైనటువంటి కంటి వ్యాధులు వస్తున్నాయి. దాని మీద అవగాహన కల్పిస్తున్నాం. అయితే కంటి వ్యాధులు అంటే కండ్ల కలకని మనం అందరూ అంటాము. దాన్నే ఇరుపు కన్ను, మద్రాసు అని కూడా అంటారు. మద్రాసు అని కూడా కొంత పిలిచేవారు. ఈ కలకలక అనేది ముఖ్యంగా బ్యాక్టీరియా లేక వైరస్ సోకడం వల్ల మనకు వస్తుందండి. సాధారణంగా ఈ యొక్క వర్షాకాలంలో సెప్టెంబరు, ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్ ప్రాంతంలో ఎక్కువగా ఈ యొక్క వ్యాధి అనేది ఎక్కువగా సోకుతుంది. తర్వాత ముఖ్యంగా ఈ యొక్క వ్యాధి లక్షణాలు చెప్పాలంటే, ముఖ్యంగా కళ్ళు ముందు పేషెంట్ ఏం చెప్తారంటే, బాబు కళ్ళు ఎరుపు అయిపోయింది, కళ్ళు అంటే నీరు కారుతుంది, కళ్ళు అంటుకుంటున్నవి, కళ్ళు మంటలు పుడుతున్నవి, కళ్ళు చూడలేకపోతున్నాను, కళ్ళంట పుసి కడుతుంది, కాస్త నొప్పి కూడా ఉంది బాబు అని చెప్తారు. ఇది
ఈ వ్యాధి వ్యాప్తి చెందకుండా ఉండాలంటే గోరువెచ్చని నీటితో కళ్ళను తరచుగా శుభ్రం చేసుకోవాలి. శుభ్రమైన తువ్వాలతో కళ్ళను తుడుచుకోవాలి. కళ్ళు కలకలు ఉన్న వ్యక్తి వాడిన ఏ వస్తువును కూడా వాడకూడదు. కళ్ళు ఎక్కువగా నలపరాదు. ఇలాంటి జాగ్రత్తలు పాటించినట్లయితే కళ్ళు కలకల వ్యాధి బారి పడకుండా ఉండవచ్చని ఆప్తమాలిక అధికారి తెలియజేస్తున్నారు.
ప్రధానమైనటువంటి లక్షణాలు. కాబట్టి ఈ వ్యాధి ముఖ్యంగా ఈగల ద్వారా లేక కళ్ళ కలకున్న వ్యక్తి నుండి మనకి సోకుతుందన్నమాట. కాబట్టి మనం చేయవలసిన ప్రధానమైనటువంటి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏంటంటే, మనం కళ్ళని గోరువెచ్చని నీటిలో కళ్ళని పరిశుభ్రంగా రోజుకు 2-3 సార్లు కడుక్కోవడం, తర్వాత శుభ్రమైన తువాలతోని కళ్ళను తుడుచుకోవడం, తర్వాత ఎండ తీవ్రత తట్టుకోవడానికి కళ్ళద్దాలు ధరించాలి. ఎందుకంటే కొందరికి కళ్ళకలకు వచ్చినప్పుడు ఎండను కూడా చూడలేరు, కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. దాన్ని ఫోటోఫోబియా అంటాము. సో అటువంటి వాళ్ళు అనిపించేటప్పుడు వాళ్ళు చలువ కళ్ళద్దాలు పెట్టుకోవడం చాలా మంచిది. ఇంకా సొంత వైద్యం చేయకుండా వాళ్ళు ఏదైనా కళ్ళ ముందు నేత్ర వైద్యుని సలహా మేరకు లేక పిహెచ్సిలో వైద్యాధికారికి ఉంటారు, వాళ్ళ యొక్క సలహా మేరకు కంటి చుక్కల మందు వాడుకోవాలి. తర్వాత ఎవరైనా కంటి కలకున్నప్పుడు కంట్లో మందు ఎవరైనా ఇంట్లో కుటుంబ సభ్యులు వేస్తారు కదా, వేసేటప్పుడు వాళ్ళు వెంటనే వేసినటువంటి వ్యక్తులు వేసిన తర్వాత చేతులు చక్కగా సబ్బుతో కడుక్కోవడం అనేది చాలా అవసరము. దానివల్ల పేషెంట్ నుంచి వీళ్ళకి కళ్ళ కలక వ్యాప్తి చెందకుండా మనం కాపాడుకోవచ్చు. దీన్నే మనము ప్రివెన్షన్ అంటాం. అయితే మనం ఏం చేయకూడదు, ఈ కళ్ళకు వచ్చినప్పుడు మీరు ఏ జాగ్రత్త తీసుకోవాలంటే ఏం చేయకూడదు అని ముఖ్యంగా కళ్ళను కొద్దిగా మంట దురద పెడుతుంది కాబట్టి కళ్ళను నలిపేయకూడదు, అది చాలా ఇంపార్టెంట్. తర్వాత కళ్ళకున్న వ్యక్తి వాడినటువంటి జేబు రుమాలు అవని, లేకపోతే స్టూడెంట్స్ అనుకోండి పుస్తకాలు వాడుతుంటారు, పుస్తకాలు కూడా చదువుతుంటారు కాబట్టి పుస్తకాలు వాళ్ళు వాడుతున్న పుస్తకాలు కానీ వీటిని మనము ఇంకొకరు వాడకూడదు. అలాగే వాడటం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క కళ్ళకలక ఒకరి నుంచి వాళ్ళు వ్యాపిస్తారు. అలాగే కాటుక, ఇంట్లో చాలా మంది మన గ్రామీణ ప్రాంతాల పిల్లలు కాటుక అలవాటు, కంటి కలకున్నటువంటి వ్యక్తి ఆ యొక్క చేతితో కాటుక పెట్టుకుంటాడు. ఆ తర్వాత ఆ కళ్ళ యొక్క ఇన్ఫెక్షన్ వల్ల మిగతా వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కంటి కాటుక మానేయాలి. తర్వాత ఒక రుమాలు వస్తువులు ఇంకొకరు వాడకూడదు. అలాగే సబ్బులు వాడకూడదు. ఎవరు టవల్స్ వాళ్ళు వాడుకోవాలి, ఎవరు కర్చీపులు వాళ్ళు వాడుకోవాలి. తర్వాత ఇది చాలా అవసరం. అంతేకాకుండా పిల్లలు సపోజ్ మరీ బాగా కళ్ళు ఎర్రగుండి నొప్పి బాధని కంప్లైంట్ చేసేటప్పుడు ఒక 2-3 రోజులు స్కూల్ పిల్లలు అయితే వాళ్ళకి 2-3 రోజులు స్కూల్కి వెళ్లకుండా మనం జాగ్రత్త తీసుకోవాలి, పంపకూడదు. తర్వాత పూర్వ పద్ధతిలాగా కంటిలో చనుబాలు వేయడం కానీ, ఉల్లి రసం వేయడం కానీ, పసర్లు కానీ దయచేసి వేయగద్ది. దానివల్ల చాలా కంటి అంధత్వం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులకు మాత్రం గమనించాలని కోరుకుంటున్నాం. తర్వాత ఇంకా మనకి ఇమ్యూనిటీ పెరగాలంటే మనం సింపుల్గా ఉసిరికాయలు కానీ, లేకపోతే నిమ్మరసం కానీ ఇలాంటివి కూడా మనం రోజుకు 2 సార్లు తీసుకోవచ్చు. దానివల్ల విటమిన్ సి ఉంటుంది. అలాగే జామ పళ్ళు, వాటిలో కూడా విటమిన్ సి ఎక్కువ ఉంటుంది. కాబట్టి అటువంటి పోషకాలను బాగా మంచి తీసుకోవడం వల్ల ఈ యొక్క వ్యాధి తీవ్రత కొంతవరకు తగ్గించవచ్చు. కంటికి వ్యాధి పెరుగుతుంది కాబట్టి వేగంగా కోలుకునే శక్తి ఉంటుంది. ఒకవేళ వారం రోజుల వరకు కూడా కళ్ళుకు తగ్గకపోతే ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకుండా స్పెషలిస్ట్ ఐ డాక్టర్ దగ్గరికి, నేత్ర వైద్య నిపుణుల చూపెట్టుకోవాలి. అంతేగాని మన యొక్క మెడికల్ షాపులో ఉన్నటువంటి కళ్ళ ముందు కొనేస్తారు చాలా మంది, తెలిసి తెలియక. అందులో స్టెరాయిడ్ ఉంటాయి, యాంటీబయాటిక్ వరకు పర్లేదు, స్టెరాయిడ్ ఉంటాయి, ప్రెడ్నిసోలోను, డెక్సామెజోను, బీటామెజోన్ ఉంటాయి. అటువంటి ఐ డ్రాప్స్ వాడటం వల్ల చాలా ప్రమాదం. కాబట్టి అటువంటి స్టెరాయిడ్స్ కాంబినేషన్ ఉన్న మందులు దయచేసి వాడవద్దు. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆప్థాల్మిక్ ఆఫీసర్ని కానీ, వైద్యాధికారిని కానీ, లేకపోతే నేత్ర వైద్యుని సంప్రదించండి. లేదా మీ గ్రామాల్లో ఇప్పుడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ గారు ఉంటారు. అటువంటి వెల్నెస్ సెంటర్కి వెళ్ళి మీరు ఒకసారి వాళ్ళ సలహా కూడా తీసుకోవాలండి. అవసరమైతే వాళ్ళు టెలికాన్ఫరెన్స్ ద్వారా మమ్మల్ని సంప్రదించి తెలియజేస్తారు. అప్పుడు మేము సరైన వైద్యం కూడా చెప్తాం. సో ఇది ప్రతి ఒక్కరు బాధ్యత అండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు జాగ్రత్త తీసుకోవాలి. అప్పుడే ఈ కళ్ళ కలక నుండి మన అంధత్వం బారిన పడకుండా మన కళ్ళని మనం కాపాడుకోవచ్చు. Thank you. కడుక్కోవడం.